పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆబ్కారీ శాఖ అవినీతిమయం చేస్తూ తానే స్వయంగా కారులో వెళ్ళి మూడు కోట్ల రూపాయలు అందుకున్నటువంటి సంఘటన మర్చిపోలేదు, మర్చిపోయారా? వేమూరి హరికృష్ణ ప్రసాద్ ఎవరండి ఆయన? మర్చిపోయినారా? మీ మీడియా కానీ ప్రెస్ కానీ నేను అడుగుతాను, వేమూరి హరికృష్ణ ప్రసాద్ మర్చిపోయినారా? టెరాసాఫ్ట్ టెరాసాఫ్ట్ కుంభకోణం ఎక్కడ జరిగింది? ఎప్పుడు జరిగింది? ఆ కంపెనీ డొల్ల కంపెనీలు కావా? వాటికి గవర్నమెంట్ రుసుము ఎందుకు ఇచ్చింది? గవర్నమెంట్ నుంచి వాళ్ళకి డబ్బులు ఎందుకు వెళ్ళాయి ఆ కంపెనీలకి? ఇది అవినీతిలో భాగం కాదా? అదేవిధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది హయాంలో ఏకంగా Terrasoft net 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 off అనే కంపెనీలకు, డొల్ల కంపెనీలకు, ఆ డొల్ల కంపెనీలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా రెండు వందల ఎనభై నాలుగు కోట్లు పంపించారండి అకౌంట్లో. ఇది ఎంతవరకు సమంజసం నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఇవాళ మీరా మా పార్టీ కోసం మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా వేమూరి అభిజ్ఞ ఎవరండి? వేమూరి అభిజ్ఞ అరవై రెండు పాయింట్ తొమ్మిది కోట్ల భారతీయ పౌరులను వ్యక్తిగత సమాచారాన్ని చోరీ చేయడం నిజం కాదా? వారిని France number, G S T, PhonePe, Paytm ఇలాంటి మొత్తం సమాచారాన్ని వారి మొబైల్ ఐడి ద్వారా చోరీ చేసి వివిధ దేశాల్లో హ్యాకర్స్కు అప్పచెప్పడం వాస్తవం కాదా? మరి అదేవిధంగా ఏపీ ఫైబర్ నెట్లో జరుగుతూ మూడు వందల ముప్పై మూడు కోట్లు కాజేయడానికి అప్పటికప్పుడే మీరేంటంటే మన వెంకటరెడ్డి గారి చేత రాజీనామా చేయించారు. మూడు వందల ముప్పై మూడు కోట్లు మీరు కాజేయడానికి సిద్ధపడుతున్నారు కదా, సిద్ధపడ్డారు కదా, అది అవినీతి కాదా? చంద్రబాబు నాయుడు గారు అవినీతి కాదా? లేదు అని అనుకుంటే ఆయన స్కిల్ స్కామ్ ద్వారా చేసినటువంటిది అవినీతి కాదా? జైల్లోకి వెళ్ళలేదు ఆయన, అది అవినీతి కాదా? అదేవిధంగా అందరం మర్చి ముత్తయ్య, జెరూసలేం ముత్తయ్య, ఆయన్ని కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు మర్చిపోతే ఎలాగండి? ఆయన ఎవడండి ముత్తయ్య? బినామీ కాదా చంద్రబాబు నాయుడు గారికి? అదేవిధంగా ఎమ్మెల్సీ స్టీఫెన్సన్, మన వాళ్ళు బ్రీఫ్డ్ మీ అన్న వాయిస్ ఎవరిదండి? అది చంద్రబాబు నాయుడు గారిది కాదా? ఆ వాయిస్ చంద్రబాబు నాయుడు గారిది కాదు అని ఆయన కానీ ఆయన పార్టీ నాయకులు కానీ ముక్కుసూటిగా చెప్పే దమ్ము ఉందా?
చెప్పండి. అదేవిధంగా చూసుకుంటే మన ఆయన అవినీతి చట్టాలో మరొకటి ఎటు ఎక్కడా లేకుండా మన అమరావతి భూముల్ని తీసుకున్నాం. ఎవరండి ఆ ఈశ్వరన్ సింగపూర్? ఆయన మొత్తాన్ని ఏంటంటే ఆయన నమ్ముకున్నారు. ఆ సింగపూర్ కంపెనీ భయపడి పారిపోయింది అప్పట్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకే. మేము ఎటువంటి పెట్టుబడులు పెట్టాము, మాకు సంబంధం లేదు అని చెప్పేసి ఈశ్వరన్ అనే వ్యక్తిని అరెస్ట్ కూడా చేశారు. ఏకంగా అమరావతిలో అమరావతి స్టార్ స్టార్టర్ ఏరియాలో స్టార్టర్ డెవలప్మెంట్ పేరుతో ఈశ్వరన్ డొల్ల కంపెనీల ఏకంగా ఉచితంగానే పదహారు వందల తొంభై ఒక్క ఎకరాలను ఎకరం సుమారు నాలుగు కోట్ల విలువ చేసేటువంటి దాన్ని ఆరు వేల ఏడు వందల అరవై నాలుగు కోట్లు రైతు భూములను అప్పనంగా అప్పజెప్పి విషయం అప్పనంగా అప్పజెప్పినటువంటి విషయం అవునా కాదా? తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పాలి. అదేవిధంగా ఇదే ఈశ్వరన్ సిఫార్సులతో ఏకంగా seed capital seed capital global real estate venture Amaravati పేరుతో రెండు వందల యాభై ఒక్క ఎకరాలను సింగపూర్ సింగపూర్ కంపెనీలకు ఉచితంగా ఇచ్చినటువంటి సందర్భాన్ని మీరు మీకు నేను గుర్తు చేస్తూ దీని విలువ ఐదు వేల ఐదు వందల కోట్లు మొత్తాన్ని మనీ లాండరింగ్ సింగపూర్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారి స్టార్ హోటల్కి పెట్టుబడులు వెళ్ళలేదా? ఇది వాస్తవం కాదా? మా నాయకుడు కూడా చట్టాన్ని గౌరవిస్తాడు కాబట్టే పదహారు నెలలు జైల్లో ఉండారు, సచ్చీలుడుగా బయటకు వచ్చాడు. మన పార్టీ నాయకులు కూడా ఆయన్నే అనుసరిస్తున్నారు కాబట్టి ముదిన్ రెడ్డి గారు కూడా ఆయన ఆయన వెళ్ళారు, లోపలికి బయటకు వచ్చారు. ఈవెన్ కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ ధనుంజయ రెడ్డి గారు కానీ ఇట్లా చాలామందిని ఏంటంటే మీరు పెట్టినటువంటి అక్రమ కేసులు అని తేలిపోయాయి కాబట్టి మీరు ఎక్కువ రోజులు ఆయన ఉంచలేకపోయినారు కాబట్టి వాళ్ళు బయటకు వచ్చారు. ఇప్పుడు చెప్పండి, ఎవరిది కల్తీ లిక్కర్ ఇక్కడ? మీరు నేరస్తుల్ని, మర్డర్ చేసినటువంటి వాళ్ళని, ఇలా కల్తీ నాయకుల్ని మీ చుట్టూ తిప్పుకొని మా పార్టీ కల్తీ అని అంటే ఊరుకునే ప్రసక్తే లేదు. నేను ఒకే ఒక్క మాట నేను చెప్తా ఉన్నా, నువ్వు ఇంకొకసారి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్తీ అన్న మాట అంటే కనుక be ready to face me. Thank you. మీరే టికెట్ ఇచ్చినాడు. రెండు వేల పద్నాలుగులో సురేంద్ర నాయుడు రెండు మర్డర్ కేసులో యావజ్జీవ శిక్ష అనుభవిస్తుంటే ఆయన రిలీజ్ చేసినటువంటి వ్యక్తి నీవే.
తర్వాత అద్దేపల్లి జనార్దన్ ఆయన. ఈ ముగ్గురు కలిపే కదా ఈ రాష్ట్రాన్ని ఏంటంటే కల్తీ మద్యం వైపు నెట్టింది. పైగా మా పాలన కోసం మాట్లాడుతా ఉన్నా, మా పాలనలో మేము మద్యాన్ని గవర్నమెంటే టేకప్ చేసింది. మేము అమ్మినటువంటి ప్రతి బాటిల్లో హోలోగ్రహ హోలోగ్రామ్ స్కాన్ చేసుకొని మరీ మేము అమ్మాము. ఇది వాస్తవం కాదా? అదేవిధంగా ఇవాళ రాష్ట్రానికి అవతల సరిహద్దు రాష్ట్రాల్లో కూడా కల్తీ మద్యం గోడలను ఏర్పాటు చేసి రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో ప్రతి ప్రాంతానికి కల్తీ మద్యాన్ని సరఫరా చేసి బాధ్యత ఇదే సురే జయచంద్రారెడ్డి కానీ, సురేంద్ర నాయుడు కానీ, జనార్దన్ కానీ తీసుకోలేదా? తీసుకున్న సంగతి వాస్తవం కాదా చెప్పండి? వీటి మీద సమాధానం తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పాలా? అంతేకాకుండా తంబలపల్లి టీడీపీ డిఫీటెడ్ క్యాండిడేట్ అయినటువంటి జయచంద్రారెడ్డి క్షమ క్షమా భిక్షలో బయటకు వచ్చినటువంటి సురేంద్ర నాయుడిని, అద్దేపల్లి జనార్దన్ వీళ్ళే ఈ అవినీతికి పాలుపడి తండ్రి, తల్లి, గురువు, దైవం అంతా కూడా చంద్రబాబు నాయుడే ముందుకు నడిపించినాడు వీళ్ళ ముగ్గురికి. ఎందుకనంటే నేను చెప్పాను ఇందాక, ఆయనకు బాగలేకపోతే ఆఫ్రికా వెళ్ళినారు. ఓ వ్యక్తిని ఏంటంటే రెండు మర్డర్ కేసుల్లో ఉండేటువంటి వ్యక్తిని ఏంటంటే యావజ్జీవ శిక్ష అనుభవిస్తుంటే ఆయన బయటికి తీసుకొచ్చినాడు. జయచంద్ర రెడ్డి టికెట్ ఇచ్చాడు. ఇవన్నీ ఎవరు ఏం ఇంట్రెస్ట్లు చూసి ఇవన్నీ చేసినారు నాకు అర్థం కాదు. ఇవాళ ఇంత జరుగుతూ ఉంటే రాష్ట్రంలో ఇంత జరుగుతూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడరు, లోకేష్ గారు మాట్లాడరు, ఆ మంత్రిత్వ శాఖ మార్చులు అనేటువంటి కొల్లు రవీంద్ర గారు మాట్లాడరు. కానీ మన నియోజకవర్గం ఎమ్మెల్యే కూన రవికుమార్ గారు మాత్రం మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారి అంతర్జాతీయ స్థాయి అని, చంద్రబాబు నాయుడు గారు నికాసైన నాయకు రాజకీయ నాయకుడని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనికిరాదని కల్తీ అని చెప్పేసి మాట్లాడినటువంటి వ్యక్తి దానికి సంబంధించి ఆ శాఖ మంత్రి మాట్లాడలేదు, లోకేష్ మాట్లాడలేదు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడలేదు, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడలేదు.
ఎవరు మాట్లాడకుండా ఈయన ఎందుకండి? నాకు అర్థం కాదు. అయ్యా రవికుమార్, నీకు ఆ పియూసీ చైర్మన్తోనే నీకు అయిపోయింది. దయ్యుంచి మీరు గ్రహించుకోవాలా. నీకు మంత్రి పదవి వస్తుందని దీంతో నువ్వు పాకులాడుతున్నావు కానీ నీకు రాదు. నీకు ఆ పియూసీ చైర్మన్తోనే సరిపెట్టేసినారు. అక్కడ ఏంటంటే అశోక్ ఏంటంటే విప్పించి క్లోజ్ చేస్తారు చిట్టా. అది నువ్వు గ్రహించుకోవాలి. ఇంకా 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 అంటే వాస్తవాలను పక్కన పెట్టేసి మే నేను చెప్పిందే వేదం నువ్వు అనుకుంటే అదే పొరపాటు అండి ప్రజాస్వామ్యంలో. అదే విధంగా నిజమే, మరి ఆయన అన్నట్టుగా చంద్రబాబు నాయుడు అంతర్జాతీయ స్థాయి. ఎందుకనంటే ఆయన వేరే పార్టీలో ఉన్నప్పటికీ కూతుర్నిచ్చి పెళ్లి చేసి తెలుగుదేశం పార్టీలో తీసుకొని టికెట్ ఇచ్చుకొని గెలిపించుకుంటే ఆర్థిక శాఖ మంత్రిగా కూడా చేయిస్తే నువ్వేం చేసావండి? ఇదే పెద్ద మనిషి పాప ఎన్టీఆర్ గారు, ఆయన పాలిచ్చి పెంచుకున్నాడే తప్ప పాలిచ్చి ఒక విషనాగుని పెంచుకుంటున్నాడన్న సంగతి ఆయన గ్రహించుకోలేకపోయినారు. నువ్వు ఆయనకే వెన్నుపోటు పొడిచి ఆయన సీట్ లాక్కొని ప్రమాణ స్వీకారం చేసినాడే నువ్వు అంతర్జాతీయ స్థాయికి మీ పార్టీ వెళ్ళిపోయిందండి. చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ ఆనాడే ఆయన అంతర్జాతీయ స్థాయిలోకి వెళ్ళిపోయినాడు. చంద్రబాబు నాయుడు గారి కోసం మేము చెప్పక్కర్లే ఆయన అవినీతి ఏంటన్నది. చంద్రబాబు నాయుడు స్థాయి కోసం మనం ఎవరు కూడా మాట్లాడక్కర్లేదు. ఎందుకనంటే ఎన్టీఆర్ గారు చెప్పారు జామాత దశమగ్రహం అని. అదేవిధంగా మన నాదెండ్ల భాస్కర్రావు గారు కూడా చెప్పారు, లక్ష్మీ పార్వతి గారు చెప్పారు, దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు అయితే ఏకంగా ఆయన కోసం ఒక గ్రంథాన్నే రచించారు, ఒక గ్రంథాన్నే రచించారు. కమ్యూనిస్ట్ పార్టీలు అయితే బాబు జమానా అవినీతి ఖజానా అన్న పుస్తకాన్ని రచించారు. ఇవేవి వాస్తవాలు కావా తెలుగుదేశం పార్టీ నాయకులను నేను అడుగుతా ఉన్నా, సూటిగా ముక్కుసూటిగా అడుగుతా ఉన్నాను. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే చంద్రబాబు నాయుడు గారు దశల వారీగా ఆయన చేసుకొని వచ్చినటువంటిది అవినీతిని మీకు ఒక్కసారి నేను వివరిస్తూ ఉన్నాను. ఆయన కాలేజీ విద్యార్థులుగా ఉండేటప్పుడు రైతుల వ్యవసాయ బోర్లకు కరెంట్ లేకపోతే ఆయన నకిలీ కరెంట్ని, అంటే దొంగ కరెంట్ని కనెక్షన్లు వాళ్ళకి అప్పచెప్పి డబ్బులు తీసుకున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కాదా?